22వ నంబర్ అయినటువంటి శ్రీ కచ్చాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో అప్పయ్య గారి లాలుస్వామి గారు, నల్లగొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 36 సెకండ్ల పూర్తి చేసుకుని 7వ స్థానానికి కూడా 6 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. అదేవిధంగా సప్లైస్ ఈ యొక్క శ్రీమద్ పెద్ద కదిరప్ప స్వామి ధర్మ పుణ్యక్షేత్రంలో ఈ యొక్క కళ్యాణ రథోత్సవానికి శ్రీకారం చుట్టినప్పటి నుంచి కూడా రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 14 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. ఈ యొక్క రథోత్సవం కళ్యాణోత్సవం మొదలైనప్పటి నుంచి కూడా సప్లైస్ అందజేస్తున్నటువంటి జొన్నగిరి కృష్ణారెడ్డి గారి కుమారుడు
రంగారెడ్డి.
రంగారెడ్డి గారిని కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి మీరు కూడా కోర్టులకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా లైటింగ్ సౌండ్ సిస్టమ్ కూడా యథావిధిగా ఈ యొక్క కార్యక్రమానికి ఏర్పాటు చేస్తున్నటువంటి ప్రతి సంవత్సరం 10,000 రూపాయలు విరాళంగా ఇస్తున్నటువంటి గౌరవ ఎంపీటీసీ సభ్యులు కొట్టం పరశురాములు గారు కూడా కోర్టులకు రావాల్సిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి. సప్లైస్ గౌరవనీయులు కృష్ణారెడ్డి గారి కుమారుడు రంగారెడ్డి గారు, గచ్చర్ల వాస్తవ్యులు గౌరవ ఎంపీటీసీ సభ్యులు కొట్టం పరశురాములు గారు కోర్టులకు రావాల్సిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి కోర్టులకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకుని 8వ స్థానానికి వెనకబడే ఉన్నాయి. 8వ స్థానానికి 23 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. అలా సప్లైష్ రంగారెడ్డి గారు దయచేసి కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సౌండ్ సిస్టమ్ మరియు ఎలక్ట్రీషియన్ కొట్ట పరశురామ గారు కూడా కోర్టులోకి రావాల్సిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి. ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో 8వ స్థానానికి 56 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. 56 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా! ఆ తదుపరి డ్రాలో చివరి జత 23వ నెంబర్ శ్రీ శ్రీ అలంపల్లి శుక్కులమ్మ తల్లి ఆశీస్సులతో సింగరయ్య గారి మల్లికార్జున గారు, నల్లగొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారు రెడీగా ఉండాలండి. చివరి జత వారు.
పెట్టంట కొట్టప్ప సోము.
ఆహా! ఆహా! కేకలు రావాల మరి జనాల్లో స్పందన విజువల్స్. అదేవిధంగా ఇవాళ ఈ యొక్క రైతు సంబరాలు ముగించుకొని రేపు గోశాలకు ఎరువు వేలంపాట కొండపైన శ్రీవారి పాదాల దగ్గర ఇక్కడ టెంకాయల వేలంపాటను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందండి రేపు. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 23 సెకండ్లు 8వ స్థానానికి వెనకబడే ఉన్నాయి. 1 నిమిషం 23 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. తదుపరి డ్రాలో 23వ నెంబర్ సింగరయ్య గారి మల్లికార్జున గారు, నల్గొండ వాస్తవ్యులు రెడీగా ఉండాలండి. ఆలస్యం చేయరాదు.
ఆహా, చూసుకొని వాడుకోప్ప సోము, మళ్ళా కత్తి కింద పోయాలా పనుంది, మళ్ళీ ఇంటికి పోతానే.
ఆహా! ఆహా!
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లు. 8వ స్థానానికి నిమిషం 56 సెకండ్లు, 1 నిమిషం 56 సెకండ్లు వెనకబడి ఉన్నాయి 6వ రౌండ్లో 8వ స్థానానికి. కృష్ణారెడ్డి గారి రంగారెడ్డి గారు, కృష్ణారెడ్డి గారి కుమారుడు రంగారెడ్డి గారు సప్లేష్ జొన్నగిరి వాస్తవ్యులు. డెకరేషన్ మరియు లైటింగ్ సౌండ్ సిస్టమ్ గౌరవ ఎంపీటీసీ సభ్యులు కొత్త పరశురాములు గారు కోర్టులోకి రావాల్సిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఆహా! సమయం 3 నిమిషాలు ఉన్నది. ఆహా! సుమా! ఆహా! కేకలు రావాలి మరి జనాల్లో. 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 36 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 29 సెకండ్లు 8వ స్థానానికి వెనకబడే ఉన్నాయి. మేడం ఛార్జింగ్ బాగానే పెడుతున్నారు. 2-3 రోజులు దానికి పురికలు తగ్గవున్నా. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆహా! ఆహా! శ్రీ శ్రీ వడంపల్లి శుక్లమ్మ తల్లి ఆశీస్సులతో సింగరయ్య గారి మల్లికార్జున గారు, నల్లగొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి చివరి జత వారు రెడీగా ఉండాలా? చివరి జత, చిట్ట చివరి జత ఫైనల్. ఆహా!
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సన్మానం చేస్తారు.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. సమయము లేదు. రైట్, సమయం ఒక్క నిమిషం ఉన్నగానే పోటీ నుంచి విరమించుకున్నారు. ఈ జత 2000.